ఇది గోల్కొండ కోట లోపల పై అంతస్తులో ఉన్నటువంటి రాజుగారి బెడ్రూమ్. ఇది ఆ రోజుల్లో ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి విలాసవంతమైనటువంటి బెడ్రూమ్. నేటి ఫైవ్ స్టార్ హోటళ్లకు తీసిపోని విధంగా ఉండేటువంటిది. ఎన్నో అలంకారప్రాయ వస్తువులు, వజ్ర వైడూర్యాలు, అద్భుతమైన పెయింటింగ్స్ని ఈ గోడల పైన, ఈ స్లాబ్ పైన వజ్ర వైడూర్యాలు పొదిగినటువంటి షాండియర్స్ని ఉపయోగించి ఆ రోజుల్లో దీన్ని మెయింటైన్ చేసేవారు. ఇప్పుడు ఈ విధంగా ఉంది కానీ ఎంతో అద్భుతంగా పైన స్లాబ్ను కానీ గ్రానైట్ రాయితో ఉపయోగించి వజ్ర వైడూర్యాలు పొదిగినటువంటి అలంకారప్రాయ వస్తువులను, పర్దాలను, వివిధ రకాలటువంటి వివిధ దేశాలకు చెందినటువంటి పర్దాలను ఇక్కడ కట్టి ఎంతో సుందరంగా తీర్చిదిద్దిన తీర్చిదిద్దేవారు ఆ రోజుల్లో బెడ్రూమ్ని. ఇక్కడ రాజుగారు కూర్చొని విదేశీ రాయబారులు కానీ సామంత రాజుల వాళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ నుంచి చూసేవారు. అంటే పైనుంచి రాజుగారు చూసేవారు కానీ కింది నుంచి ఎవరైనా ఇక్కడ నుంచి కింది నుంచి ఎవరైనా చూస్తే రాజు వారికి కనబడేవారు కాదు. ఎందుకంటే ఎవరైనా అటాక్ చేయడానికి వచ్చినా కూడా రాజు నేరుగా కనబడకుండా అటువంటి టెక్నాలజీ ఉపయోగించారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.